ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి కుంభరాశి. మరియు కుంభరాశి వారు మరో రెండు రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. వీరికి పట్టిన పద్నాలుగు సంవత్సరం దరిద్రాలు పోయి దిశ తిరగబోతుంది. ఈ కుంభరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మరి ఈ కుంభరాశి వారి జాతకం చక్రంలో తిప్పేటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, వారి యొక్క జాతకం మరో రెండు రోజుల్లో ఏ విధంగా మారబోతుందో, అలానే ఈ కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింత మీరు చేకూరుస్తుంది అనే విషయాన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశి వారికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా దయాగుణంతో కలిగి ఉంటారు. వీరు జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే మరో రెండు రోజుల్లో జీవితం ఏ విధంగా దిశ తిరగబోతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఎలా కలుగుతాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులు శని భగవానుడు అధిపతిగా ఉంటారు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కుంభరాశి వారి స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వీరు చాలా మంచివారు. కుంభరాశి వారికి కొంతకాలం పాటు రాజయోగం పట్టునని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో కష్టపడి పనిచేసే విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సంవత్సరంలో గురువు యొక్క ప్రభావంతో మీరు శుభ ఫలితాలు పొందుతారు. ఉద్యోగులకు అద్భుతమైన గొప్ప ఫలితాలు అనేవి వస్తాయి. ఎవరైతే ఏదైనా కొత్త పనులు స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు ఇది మంచి సమయం అవుతుంది. అలాగే కుజుడు ప్రభావంతో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక రాహు ప్రభావంతో కుటుంబ జీవితం ఆహ్లాదంగా ఉంటుంది. మరో రెండు రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వారు పద్నాలుగు ఏళ్ళ నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకుంటారో, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, ఎలా ఉంటుందనేది చూసుకుంటే గనుక కుంభరాశి వారికి ప్రభావంతో మరో రెండు రోజుల్లో గురువు యొక్క అనుగ్రహంతో వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వనున్నాయని చెప్పవచ్చు. అలాగే గురువు, రాహువు రెండూ కూడా, కుజుడు ఇలా ముగ్గురు కూడా మనకి అనుకూలంగా ఉంటే మన జాతకం అనేది ఎప్పుడూ కూడా బాగుంటుంది. గురువు యొక్క శుభ అనుగ్రహంతో ఈ యొక్క కుంభరాశి వారి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనులకి కారణమైన బృహస్పతి మీకు ఆర్థికమైన పనులకు కలగజేస్తారు. అంటే ఈరోజు మనకు పని లేదు అనుకుంటా, ఏదో ఒక పని అనేది ఇవ్వండి, దాని ద్వారా మీ ఆదాయం అనేది అద్భుతమైన ఎదుగుదలకు మీ కళ్ళతో మీరే చూస్తారు. కుంభరాశి వారు అనేక రంగాల్లో లాభాలు పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరీ సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరో రెండు రోజుల్లో ఈ రాశి వారికి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ అటువంటి విషయంలోనైనా సందేహం అనేది లేదు. అదేవిధంగా శని భగవానుడి ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా ఇదే రాశులు సంచారం చేయడం వల్ల మనలో కుంభరాశి వారికి రాజయోగం ఇచ్చేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల ఇబ్బందులు వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, స్థలం కొని ఇల్లు కట్టుకోకుండా వదిలేస్తారో, స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది, ఇక దాని మీద పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మార్చుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తున్నారు. అది ఏదో కారణాల వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ సమయంలో పూర్తి అయ్యే సమయం అనేది నెరవేరబోతుంది. ఇక మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోవని అవసరం లేదు. ఆ పని అనేది మీరు పూర్తి చెయ్యండి. అనేకమైనటువంటి పనులు పెండింగ్ వర్క్ అన్నీ కూడా అగ్రిమెంట్ మీద ఆగిపోయి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినా ఉంటాయి. మీకు కొన్ని కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయిన పనులు ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకే వచ్చి ఆగిపోయి కూడా ఉన్నాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడి పనిచేస్తే అన్నీ కూడా మంచే జరుగుతాయి. మీరు అనుకున్నవన్నీ పూర్తయిపోతాయి. కుంభరాశి వారిలో వ్యాపారాలు చేసుకునేవారు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
శని భగవానుడు అనుగ్రహంతో విశేషంగా లాభాలు కలగబోతున్నాయి. ఇక మధ్యలో ఏలనాటి శని ప్రభావం అనేది కూడా పోతుంది. అందుకని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏలనాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఈ సమయంలో మీ యొక్క కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పవచ్చు. అందుకని మీరు కొంచెం జాగ్రత్త ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే ఏలనాటి శని యొక్క ప్రభావం అనేది మీ యొక్క మీద గట్టి దెబ్బ కొట్టబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం ఈ శరీరం ఎప్పటికప్పుడు పూజ చేసుకోవాలంటే, శని యొక్క అనుగ్రహం పొందాలంటే పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథులకు మీకు చేతనంత సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైనా ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అనుగ్రహం కలిగిందంటే నీ మీదకు వచ్చినటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చేయలేదన్నమాట. తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం ద్వారా వీరికి సూర్య అనుగ్రహం వల్ల బలమైన రాజయోగ ప్రభావం అనేది విపరీతంగా ఉండడం అనేది అద్భుతంగా జరుగుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే మరో రెండు రోజుల్లో కెరీర్ పరంగా శుభ ఫలితాలు జరగడం జరుగుతుంది. బంధాల నుంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాశులు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీలు ప్రారంభించవచ్చు అనుకుంటే మీ కోరికలు కలలో నెరవేరుతాయి. అదేవిధంగా ఈ సమస్యలంతా కూడా గురువు యొక్క అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి మంచి లాభాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మీరు ఏమాత్రం కూడా అశ్రద్ధగా భావిస్తారు. మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాహనాలు నడిపేటప్పుడు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరినీ కూడా దూషించకండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందుకే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలకు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వహించండి. ఎంతో ముఖ్యమైన విషయం ఎలా ఉంటుందంటే నవగ్రహాలు రాహు, కేతు రెండూ కూడా ఛాయాగ్రహాలు. ఇక రాహుగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వారికి కుటుంబ జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువగా అవుతారు. అయితే మీ కుటుంబ విషయంలో పనికి సంబంధించిన విదేశీ పర్యటన చేసే అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కార్యాలయాల్లో ప్రశంసలు లభిస్తూ ఉంటారు. ప్రమోషన్లు వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారి ప్రేమ జీవితంలో ప్రేమికులు కలవడమే కాదు, మీకు మీ జీవిత భాగస్వామి కూడా వస్తారు. మీరు పెద్దలను ఒప్పించి పెద్దలు అంగీకరించుకుంటారు. మీ ప్రేమికులు పెళ్లి చేసుకొని మీరు ఇంటి వారు కూడా అవుతారు. మీరు జీవిత భాగ్యస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం కుంభరాశి వారు ఎదురుచూస్తూ ఉంటారు. ముఖ్యంగా దాన ధర్మాల వల్ల మనం ఎన్నో దేవతలకు పూజ చేసే ప్రతిఫలం అనేది మనకు దక్కుతుంది. అనాథలకి, ఆకలితో అలమటిస్తున్న వాళ్ళందరికీ కూడా మనము మనకు సహక తగినంత సహకారం చేస్తూ ఉండాలి. అలాగే దైవారాధన చాలా ముఖ్యం. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కుంభరాశి వారికి ఎంతో మేలును కలగజేస్తుంది. అలాగే కాలభైరవ స్తోత్రం పారాయణం వారికి మరింత మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా ఈ కుంభరాశి వారి జీవితం గడుస్తుందని ఎటువంటి సందేహము లేదు. ఈ కుంభరాశి వారు ఆరోగ్యంగాను అన్నిటిలోనూ కొంచెం జాగ్రత్త వహించాలి. కుంభరాశి వారు ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరం అనేది పూర్తయిపోతాయి. అందుకని చింత చింతించాల్సిన అవసరం అయితే లేదు. తెలుసుకున్నారు కదండి కుంభరాశి జాతకం ఎలా ఉండబోతుందనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.